నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దేవుని సన్నిధిలో గడిపే ఒక్క రోజు వేరొక చోట 3 సంవత్సరాలు గడపటం కన్నా మేలు. ఈరోజు దేవుడు నీకు చెబుతూ ఉన్నాడు, శ్రేష్టమైన కృప, శ్రేష్టమైన క్రియ, శ్రేష్టమైన పని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆవరణములో ఒక దినపుట గడుపుట ఎన్నో రెట్లు గొప్పగా ఉంటుంది. ఈరోజు నీవు, నీ కుటుంబము, నీ క్రియలు ఎలానున్నా దేవుడి యొక్క ఆలయములో గడిపే ఆలోచన నీకు రావాలి. నీ వంతుగా దేవుడి క్రియలకు అనుగుణంగా గడిపే ఆలోచన రావాలి. అది శ్రేష్టమైన ఆలోచన. అది నీ జీవితాన్ని గొప్పగా ఉంచే ఆలోచన. స్పష్టమైన క్రియల వైపు నడిపిస్తుంది. గొప్పగా ఉంచు ప్రభువా, శ్రేష్టంగా ఉంచు ప్రభువా, కృపతో నడిపించు ప్రభువా, నా జీవితం అంతా కూడా అత్యంత శ్రేష్టమైన క్రియలు దయచేయి ప్రభువా అని నువ్వు దేవుణ్ణి అడిగితే ఆయన అంటాడు, నీకు ఒక దినము 1000 దినముల కంటే శ్రేష్టంగా ఉంచుతాను. నీకు ఒక దినము 1000 దినముల కంటే గొప్పగా నిన్ను బ్రతికేలా చేస్తాను. ఆ దేవుడు నీతో చెబుతూ ఉన్న మాట శ్రేష్టమైన మాట. ఒక దినము 1000 దినముల కంటే శ్రేష్టం. ఈరోజు వింటావా ఆ మాటలు, ఆ క్రియలు, ఆలోచనలు? ఏదైనా నీ జీవితం గొప్పగా ఉండాలి.